అయోధ్య ఆలయం గురించి మీకు తెలియని ఆసక్తికర విషయాలు. అయోధ్య రామ మందిరం దేశంలోనే అతిపెద్ద ఆలయంగా ఉండబోతుంది. ఇది వాస్తు శిల్ప శాస్త్రాలను అనుసరించి నిర్మించిన అరుదైన కట్టడం. ఈ ఆలయంలోని విశేషాలు, ప్రత్యేకతలు కొన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందే. అయోధ్య రామాలయంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగనుంది. కార్యక్రమం అత్యంత వైభవంగా జరిపేందుకు సన్నాహాలు సాగుతున్నాయి. రామ మందిర విశేషాలు కొన్ని మీకోసం. అయోధ్య అలా మొదలైంది. పురాణాలను అనుసరించి అయోధ్య కోసల రాజ్య రాజధాని, సాక్షాత్తు దైవ స్వరూపుడైన శ్రీ రామచంద్రుడి జన్మభూమి. ప్రస్తుతం రామ మందిర నిర్మాణం జరిగిన ప్రదేశంలో రామ మందిర నిర్మాణం కావాలనే ఉద్యమం పంతొమ్మిదవ శతాబ్దంలో మొదలైంది. అక్కడ మసీదు నిర్మించి ఉండడం వల్ల అది వివాదాస్పదంగా మారి పంతొమ్మిది వందల ఎనభైలో విశ్వ హిందూ పరిషత్ బీజేపీ ఆధ్వర్యంలో ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. తర్వాత పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా ఈ స్థలంలో పరిశోధించి ఆలయ అవశేషాలు ఉన్నాయనే ఆధారాలను కనుగొన్నారు. ఈ ఆలయం ఎత్తు నూట అరవై ఒక్క అడుగులు. అయోధ్య ఆలయం ఎత్తు సుమారు నూట అరవై ఒక్క అడుగులు. మొత్తం ఇరవై ఎనిమిది వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మందిర డిజైన్ రూపొందించిన సోంపుర కుటుంబం వారు వెల్లడించారు. ఈ కుటుంబీకులు ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా వంద ఆలయాలను రూపొందించారట. సోమనాథ ఆలయం, చంద్రకాంత్ సోంపుర ఆలయాలు ప్రధాన వాస్తుశిల్పి అతడు ఇద్దరి కుమారులు ఆశిష్, నిఖిల్ సోంపురాకు సహాయకులుగా పనిచేశారట. ఈ మందిర నిర్మాణ పునాదుల్లో దేశంలోని రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు ప్రాంతాల నుంచి పవిత్రమైన మట్టిని సేకరించి ఉపయోగించారట. ఝాన్సీ, బిదురి, యమునోత్రి, హల్దీఘటి, చిత్తోర్గఢ్, గోల్డెన్ టెంపుల్ ఇలా రకరకాల పవిత్ర ప్రాంతాల నుంచి సేకరించిన మట్టిని ఈ మందిర పునాదుల్లో ఉపయోగించారట. అలాగే ఈ ఆలయ నిర్మాణంలో ఎక్కడా కూడా కాంక్రీట్ కానీ ఇనుము కానీ ఉపయోగించలేదట. రాళ్లు మాత్రమే వినియోగించి పూర్తి ఆలయ నిర్మాణం సాగిందట. మరో వెయ్యి సంవత్సరాల పాటు ఈ ఆలయానికి మరమ్మతులనేవే అవసరం ఉండవని నిపుణులు అంచనా. రామసేతు నిర్మాణ సమయంలో రామదండు రాళ్ల మీద శ్రీరామ నామాన్ని రాశారు. అవి నీటి మీద తేలుతూ ఉండేందుకు ఆ రామనామమే కారణమని నమ్మకం. ఇప్పుడు ఈ ఆలయ నిర్మాణానికి వాడిన ప్రతి ఇటుక మీద శ్రీరామనామం లిఖించి ఉంది. ఇవి అత్యంత మన్నికైన ఇటుకలట. ఈ ఆలయ నిర్మాణంలో ఉత్తర భారతీయ ఆలయాల తరహాలో గుజరాత్ చౌలక్య శైలిలో అయోధ్య ఆలయాన్ని నిర్మించారు. రామమందిర ప్రారంభోత్సవ వేడుకకు థాయిలాండ్ నుంచి మన్నొస్తుందట. ఇది వరకు నిర్మాణ సమయంలో కూడా థాయిలాండ్ లోని రెండు నదుల నుంచి సేకరించి థాయిలాండ్ లోని రెండు నదుల నుంచి సేకరించిన నీటిని కూడా వినియోగించారట. అంతేకాదు, అయోధ్య రామాలయం రెప్లికా ఒకటి థాయిలాండ్ లో నిర్మించారట. ఆలయ గ్రౌండ్ ఫ్లోర్ లో రాముడి పుట్టిక, అతడి బాల్యాన్ని వర్ణించే శిల్పాలు చెక్కారు. మొదటి అంతస్తులో రామసభను వివరించే శిల్పాలు ఉంటాయి. మందిర నిర్మాణానికి భరత్పూర్ నుంచి గులాబీ రంగు, బన్సిపహర్పూర్ శాండ్ స్టోన్ ను వినియోగించారట. ప్రధాన ఆలయం రెండు పాయింట్ ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఆలయం మొత్తం పొడవు మూడు వందల అరవై అడుగులు. శిఖరంతో కలిసి ఆలయం మొత్తం ఎత్తు నూట అరవై ఒక్క అడుగులు. మొత్తం మూడు అంతస్తుల నిర్మాణం. ఒక్కో అంతస్తు ఎత్తు ఇరవై అడుగులు. రామ మందిరం గ్రౌండ్ ఫ్లోర్ లో నూట అరవై విభాగాలుగా, రెండవ అంతస్తు నూట ముప్పై రెండు విభాగాలుగా నిలువు వరుసల్లో విభజించబడి ఉంటుంది. ఈ ఆలయానికి మొత్తం పన్నెండు ద్వారాలు ఉంటాయి. ఇలా ఎన్నెన్నో విశేషాలతో అయోధ్య రామ మందిరం ఒక అద్భుత కట్టడంగా విరాజిల్లబోతోంది.
Yeah.